వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజనం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మంగళవారం వేములవాడ మంటప హనుమాన్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మన VEMULAWADAలోని కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు ఏదైతే దూర ప్రాంతాల నుంచి వచ్చి రావడం సాధ్యం కాదు కనుక ప్రిన్సిపల్ గారి సూచన మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక మా వైశ్య నాయకులు ఎవరైతే ఉన్నారో మన తాటికొండ పవన్ మరియు ఎర్ర శ్రీనివాస్ గారి కొత్త అనిల్ మరియు ఇతర సోదరుల సహకారంతో వీళ్ళంతా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాలపై వేసుకొని 13వ రోజు విజయవంతం చేసినందుకు వారికి మా పక్షాన, వైశ్య సంఘం పక్షాన కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. మిగతా రోజులో కూడా మన వయసులే కూడా దాదాపుగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తే ఆ వాసవి మాత ఆశీస్సులు కూడా మనందరిపై ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
వేములవాడ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో ఈరోజు జూనియర్ కాలేజీ ప్రాంగణంలో మరి పెద్దలు ఎమ్మెల్యే గారు సూచిస్తున్నటువంటి ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏదైతే ఉందో విద్యార్థిని విద్యార్థులకు అటుపోయి లాంగ్ దూరం పోయి మళ్ళీ వచ్చే వరకు కొంత టైం పడుతుంది కాబట్టి ఇక్కడనే మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి దానికి ముఖ్య కారకులైనటువంటి పవను, తాటికొండ పవను, ఎర్ర శ్రీనివాస్ గారు గత ఈ రోజు వరకు 13 రోజులు దిగ్విజయంగా ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందించదగ్గ విషయం. ఈరోజు మరి ఏదైతే దాత ఉన్నారో గణేష్ ఉత్సవ సమితి వేములవాడ పట్టణ ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి అధ్యక్షులు పవన్ కానీ, ఎర్ర శ్రీనివాస్ గారు కానీ, చక్నాల అశోక్ కానీ, రమేష్ గారు కానీ అందరూ పేరు పేరున అందరికీ ఈ ఉత్సవ సమితి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకా రానున్న కాలంలో ఇంత 10-15 రోజులు ఏదైతుందో దానికి కూడా దాతలు ముందరికి వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలి అని చెప్పి పిలుపునిస్తూ, మరి ఈ కార్యక్రమం పాలుపంచుకున్న అందరి కుటుంబ సభ్యులు అందరూ ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా ఆశీర్వదించి చల్లగా కాపాడాలని ఈ కార్యక్రమాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాన్ని మనందరి ముందట పెట్టడం మరి ప్రిన్సిపాల్కే సాధ్యమైనది. ప్రిన్సిపాల్ గారికి వారు ఆ విషయాన్ని తీసుకురావడంతో అందరూ దాతలు స్పందించి ముందుకు రావడం, దిగ్విజయంగా ఈరోజు 13వ రోజు జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇంకా కూడా మనందరం నాకు తెలిసి ఈ దాతలలో కూడా ఏ కార్యక్రమాలైనా ఏ కార్యక్రమం చూసుకున్నా కానీ నేను ఇతరులను అనట్లేదు, కానీ వైశ్య సోదర సోదరి మళ్ళీ కూడా ముందుండడం ఈ కాలంలో చాలా అభినందించదగ్గ విషయం. ఈ దాతల విషయంలో కూడా మరి నాకు తెలిసి మా ఆర్యవైశ్య సోదరులే ఎక్కువ పాలు పంచుకున్నట్టు మాకు అర్థమవుతుంది. ఇంకా కూడా ఏమైనా తక్కువ ఉన్నట్టయితే వాళ్ళు ఆ దాతలు సహకరించి మరి ఈ దిగ్విజయం మధ్యాహ్న భోజన కార్యక్రమం దిగ్విజయం చేయాలని మనసారా కోరుతున్నాను.
స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫిబ్రవరి 28 నుండి యాన్యువల్ ఎగ్జామ్ సందర్భంగా ప్రైవేట్ కళాశాలలకు ధీటుగా మన ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు మంచి మార్కులు సాధించి మంచి ఉత్తీర్ణత పొంది భవిష్యత్తులో మంచి భవిష్యత్తు రావాలని చెప్పి స్థానిక ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 8:30 నుండి సాయంత్రం 5:30 వరకు ప్రిన్సిపల్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కాలేజీకి వచ్చే దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు కానీ, స్థానికంగా వీలు కాని విద్యార్థులు కానీ వారు మధ్యాహ్న భోజనానికి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు ఆది శ్రీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు ఆదేశించి మా యొక్క శ్రీనన్న గారి యొక్క చొరవతోటి మధ్యాహ్న భోజనాన్ని మొదటి రోజు వారే దాతగా వారి దాతగా సహకరించి ప్రతినిత్యం కూడా దాతల సహకారంతో మధ్యాహ్న భోజనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి మా వేములవాడ మంటప హనుమాన్ గణేష్ ఉత్సవ కమిటీ వారందరూ కూడా సహకరించి ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినారు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కట్కూరు సింబావ, జిల్లా రమేష్, కొత్త అనిలు, అందరిగా ఉదయవాడ నాగరాజు, మంచాల రాజశేఖర్, పైడి కృష్ణ, చకినాల అశోకన్న, మా యొక్క గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇంత మంచి స్పందన ఇచ్చినటువంటి డాక్టర్ వెంకన్న గారికి, బొడ్ల ప్రసాద్, బచ్చు వెంకన్న, యాద సంతోష్ అందరూ మేము పిలవగానే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఉన్నారు కాలేజీ కాడున్న కాలేజీ కాడ వచ్చిన ఉన్నా ఇక్కడ నీ కొరకు ఎదురు కాలేజీ కాడున్నా.